హాయ్ అండి, నేను మీ VENU TAILORని. బ్లౌజ్ చూడండి, ఆల్రెడీ ఇది మీకు పీస్ పీస్ కింద చూపించాను చూసారా, అదే బ్లౌజ్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే కుట్టానండి. ఇది బ్యాక్ సైడ్ నెక్ చూడండి ఎంత బాగుందో రౌండ్ అదిని. అయితే మధ్యలో తాడు చూసారా అలా పెట్టాను అనుకుంటున్నారా, ఆ తాడు వీళ్ళు తాడు వాడరండి. అయితే ఈ నెక్కి వచ్చి తాడు వాడకపోతే బాగోదు, భుజాలు జారుతూ ఉంటాయండి. అందుకనేసి నేను ఏకంగా కలిపేసేసానండి ఆ తాడు. నచ్చితే ఉంచుకుంటారు, లేకపోతే లేదు. అందుకనేసి మట్టుకి జాయింట్ కింద వేసేసాను. అలా వేసుకున్నా బాగానే ఉంటుందండి, బిగ్గా మెడ జారకుండా ఉంటుంది. అందుకనేసి అయితే అలా వేసాను. చూసారా, కరెక్ట్గా ఎంత సైజ్ అయితే మధ్యలో గ్యాప్ వస్తుందో అంతే వేసానండి. కట్టుకునే పని అయితే ఉండదు. ఇంకా ఫ్రంట్ వచ్చి ప్రిన్స్ కట్టు, అదే పీస్ని నెక్ దగ్గర మట్టుకు అలా డిజైన్ చేశాను. రౌండ్ చూసారా, కింద కూడా కింద వచ్చిన డిజైన్ కింద వేసానండి విడిగా తీసి. ప్రిన్స్ కట్ పెట్టాను. ఎమర్జెన్సీ తాళ్ళు పట్టి చూసారా, తాళ్ళు కూడా వేసేసాను. ఎమర్జెన్సీ అనమాట అండి అవి, తగిలించుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. హ్యాండ్స్ అవి చూడండి ఎంత బాగున్నాయో. ఈ క్లాత్ వచ్చి నా దగ్గర క్లాత్ అండి, ఎవరికైనా కావాలంటే ఇలా కూడా డిజైన్ చేసి ఇస్తాను నేను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.